రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర విఎల్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. అన్న, మీ డైరీ ఫామ్ లో గేదెలు కొనడానికి దూరం నుంచి వచ్చిన రైతులకి మీరు ఏ విధమైన ఫెసిలిటీస్ ఇస్తారన్న?
మన దగ్గరికి వచ్చే రైతులు మనకి దూర ప్రాంతాల నుంచి అంటే మనకి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి వస్తాయి రైతులు అయితే వస్తారండి.
ఓకే అన్న.
మనం రైతులు వచ్చే ముందే మనకి కాల్ చేసి వస్తారండి.
ఫోన్ చేస్తారన్న?
మనకి కాల్ చేసి వస్తారండి. ఆ కాల్ చేసి వచ్చిన రైతులు అయితే మన రాజమండ్రి వరకు అయితే వాళ్ళని రమ్మంటాం, ట్రైన్ కి వస్తారు.
ఓకే అన్న.
అక్కడి నుంచి మనం పికప్ చేసుకుంటామండి.
ఓకే, రాజమండ్రి వెళ్ళి పికప్ చేసుకుంటారన్న?
మన రాజమండ్రి వెళ్ళి పికప్ చేసుకుంటాం. వాళ్ళు వచ్చిన తర్వాత మనం నేరుగా మన డైరీ ఫామ్కి అయితే తీసుకొస్తామండి.
ఓకే అన్న. ఓకే అన్న.
మన డైరీ ఫామ్ తీసుకొచ్చిన తర్వాత గేదెలను అయితే సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు పాడి గేదెలు తీసుకునే రైతులు ఎవరికైనా కూడా 3 పూటలు ఇక్కడే ఉండి పాలు అయితే చెక్ చేసుకునే రైతులు కూడా చాలా మంది ఉంటారండి.
ఓకే అన్న. రూమ్ అది మీరు ఉంటుందన్న?
వాళ్ళకి 3 పూటలు చెక్ చేసుకునే రూమ్ అయ్యి చూసుకుని అలాగే ఫుడ్ అకామిడేషన్ కూడా అంతా మేము చూసుకుంటామండి, మేము ఏర్పాటు చేస్తామండి.
ఫుడ్ అది కూడా మీరు ఏర్పాటు చేస్తారు. ఓకే అన్న. దూరం నుంచి చెప్పన్న.
అలాగే మన దగ్గర సూడి గేదెలు తీసుకునే రైతులు ఎవరైనా కూడా వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి సూడి గేదెలు అన్ని సెలెక్ట్ అయిన తర్వాత మన దగ్గర వాళ్ళకి వెహికల్ కూడా మనం ఏర్పాటు చేస్తామండి.
వెహికల్ అంటే మనకి ట్రాన్స్పోర్ట్ ఎలాగన్నా?
ట్రాన్స్పోర్ట్ మన డైరీలోనూ ఒక 5 గేదెలు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ ఇస్తున్నామండి.
5 గేదెలు కొనుగోలు చేస్తే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అన్న. ఒకవేళ అంతకన్నా తక్కువ కొనుగోలు చేస్తానా?
ఫ్రీ ఇస్తున్నామండి. 2 లేదా 3 కొనుగోలు చేసిన రైతులకి ఏంటంటే డీజిల్ నిమిత్తం తీసుకుంటున్నామండి. వాళ్ళ దగ్గర వెహికల్ అయితే మనం ఏర్పాటు చేస్తున్నాం.
వెహికల్ మీరు అరేంజ్ చేస్తారు, డీజిల్ మటుకు పెట్టుకోవాల్సి వస్తుందన్న.
డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి సార్.
మన విఎల్ డైరీ ఫామ్ లో 365 రోజులు కూడా టాప్ క్వాలిటీ ముర్రా, గ్రేడెడ్ ముర్రా గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయని అన్నాలు చెప్పడం జరుగుతుందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 5 దాటి తీసుకున్నట్లయితే కనుక ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే ఫ్రీ అని చెప్పేసి అన్నాలు చెప్పడం జరుగుతుందండి. అంతకన్నా తక్కువ కొనుగోలు చేస్తే కనుక డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకుంటే వెహికల్ అరేంజ్ చేస్తామని చెప్పడం అయితే అన్నాలు చెప్పడం జరుగుతుంది. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you so much.